ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఆంధ్ర స్టైలా
పగిలిపోవాలి ఒక్కొక్కడికి.
అట్ట చెప్పే కేసు పెట్టించా.
అది కేసు, అది మామూలు అనుకున్నా ఏంటి? కొట్టండి రా, ఏంట్రా? ఆహా,
అన్న మీటింగ్ జరుగుతుంది, సుమారు పది నుంచి ఇరవై ఒక్కటే మాట.
అది కాదు, అది అది కాదు.
ఆగండి, ఇరవై నాలుగు గంటలు టీవీపై మూర్తి ఓచుకోత కోతరంట, ఓచుకోత కోతరంట, ఓచుకోత కోతరంట. అదృష్టం ఏంటో తెలుసా, అన్న మీద ఒక కేసు, నా మీద ఒక కేసు రాజమండ్రిలో.
అంటే నేను అన్నది ఏంటంటే మా బైబిల్ అది మాకు నేర్పించలేదు, అది చూపించలేదు.
అది చూపించలేదాడు
నేనేం చేసేది? మేము చట్టాన్ని గౌరవిస్తున్నాం, అందుకే కదా మూర్తి గారి మీద కేసేసా.
లేదా అన్న పెట్టు నా పెట్టు.
ఇది తిన్నా బంగారం. ఇది అమ్మాయి ఏది ఎక్కడ ఉంది? బంగారం. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
ఎవరు ఒకటి మేము మంచి సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం. ఏంటంటే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో క్రీస్తు కొరకు పనిచేసే పోరాట వీరుల గుంపు ఒకటి, అంతేకాదు ప్రార్థన చేసే గుంపు ఒకటి, రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఒక పెద్ద సమావేశాన్ని. ఆ సమావేశం ఏంటంటే మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి, మనం మనం రక్షించుకోవడానికి, మనం మనం కాపాడుకోవడానికి. దయచేసి ఎవరికి భయపడవసరం లేదు. ఆనాడు పౌలు సీలను జైల్లో వేసినప్పుడే పౌలు సీలను లెక్క చేయలేదు. ఆఫ్టర్ ఆల్ ఈ జైలు ఒక లెక్క. అప్పట్లో యేసు ప్రభు వారిని కోళ్ళ నిలబెట్టి అబద్ధ సాక్ష్యాలు చెప్పించారు. అది గొప్ప ఇది అనుకున్నారా? దేనికి భయపడలేదులే, దేనికి భయపడిన అవసరం లే. క్రై క్రిస్టియానిటీలకు ఎప్పుడు వచ్చామో క్రీస్తు కొరకు హతసాక్షులుగా మార్చబడ్డా కూడా మేము సిద్ధం, మేము సిద్ధం. కనుక ఎవరు భయపడ అవసరం లేదు. కొంచెం బాధ అనిపిస్తుంది, అదేమి లేదు. కుర్రోడు చక్కగా నూతన పెళ్లి కొడుకులాగా ఉన్నాడు ఇప్పుడు, ఏం భయపడ అవసరం లేదు. కనుక రానున్న రోజుల్లో ఇంకా గొప్ప పని చేయాలని అజయ్ పక్షాన దేవుడు బహుబలంగా వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడు తండ్రి, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
కనికరం చూపించండి. నీ అద్భుతమైన హస్తాన్ని తోడుగా ఉంచండి. నీ కార్యము జరిగించండి. ఓ ప్రభా, నీ స్తోత్రాలు. సెరాపు కురేపు కెరేబుల్ని నీ బిడ్డ చుట్టూ ఉంచండి తండ్రి. మా ఆలోచన, మా ఉద్దేశము ఒకే ఒకటి ప్రభా, మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకుంటున్నాం. బైబిల్ నీచంగా హీనముగా మాట్లాడేవారు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు అనేక మంది ఉన్నారు. వారి మీద కేసులు లేవు, వారిని పట్టించుకోవట్లేదు, వారిని వదిలిపెట్టేశారు. మా మీదే కేసులు, మా మీదే నిందలు, మా మీద అవమానాలు. అయ్యా, బయట వాళ్ళు వేస్తే వేశారు, మా క్రైస్తవులే మా మీద అవమానంగా మాట్లాడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ నింద అవమానాలన్నీ కూడా సహించుకుంటూ ఓర్చుకుంటూ నీ కొరకు పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ప్రభా. నీ కృప దయచేయండి. నీ కుమారుని, సతీమణిని, సంఘాన్ని, బంధువులు, రక్త సంబంధికులు సహకరించిన ప్రతి బిడ్డను నీ చేతులు సమర్పిస్తూ మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.